సబ్సిడీ మీద వెళ్ళకూడదు. అకార్డింగ్ టు ఖురాన్ సుమా, అకార్డింగ్ టు radha manohar das కాదు. ఈ గవర్నమెంట్కి ఏం పని లేదా? మేమేమో మూడు వందలు వెయ్యి పదివేలు టికెట్లు పెట్టి మేము దర్శనానికి వెళ్ళాలా? ఈ దేశ నాశనానికి పనిచేసే వాళ్ళకి మీరు సబ్సిడీలు ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి? నీ అభిలాషయ, నువ్వు వేసుకున్నావు నీ డ్రెస్సు కదా. ఎవరికైనా అభిలాష ఉంది. ఇప్పుడు కొమ్మేళకి సబ్సిడీ ఉందా ఏంటి? కాశీకి ఏమైనా సబ్సిడీ ఉందా ఏంటి? ఎలా వెళ్ళాలని మేము తల పట్టుకుంటున్నాం. ఏం చూసినా టికెట్లు దొరక్క చర్చ స్వామి అని ఫోన్ చేస్తారు. మన దేశంలో మనం పండగకి వెళ్ళడానికి బోల్డన్ని ఆలోచన చేయాలి. వేరే దేశానికి వేరే మతానికి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి పంపడం ఏంటి? తీసుకునే వాళ్ళకి లేకపోవచ్చు, నీకు ఉండాలిగా. అది వ్యక్తిగతం కదా. కాశీయాత్ర వ్యక్తిగతమేనా? కుంభమేళ వ్యక్తిగతమేనా? తిరుమల వ్యక్తిగతమేనా? మరి ఆజయాత్ర కూడా వ్యక్తిగతమే, జెరూసలేం వ్యక్తిగతమే. ఆ మాటకొస్తే సంబంధమే లేదు, ట్యాక్సీ వేయాలి, మన దేశం సంబంధం లేదు కాబట్టి. ఎదురు డబ్బులు పట్టుకెళ్ళి ఇవ్వడం ఏంటి? ఆ గుళ్ళో టికెట్లు పెడుతున్నారు. అవును, ఇష్టమైన వాడు వెళ్తున్నాడు. ఆ పెట్టినోడు ఎవడు? ఆ టికెట్లు పెట్టింది ఎవరు? శాస్త్రం పెట్టలే, గవర్నమెంట్ పెట్టింది. గవర్నమెంట్ కూడా దిక్కు మనమే కాబట్టి. కావాలితే చూడు, గవర్నమెంట్కి స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత, ఇప్పుడు కూడా టెంపులే లాభకారి. మసీదు చర్చిల నుంచి బి ఏం రాదు. ఏమైనా వస్తుందా? ఈ గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళి ఆ యాత్రకు డబ్బులు ఇస్తాడు, ట్యాక్సీ డబ్బులు ఎత్తుకెళ్ళి జెరూసలేం యాత్రకు ఇస్తాడు. కోర్టులో ఏం చేస్తున్నా నాకు అర్థం కాదు. ఎందుకు ఇవ్వాలి? మొన్న షఫీ గారితో అన్నాను, నేను చదివానండి, హాజ్ యాత్రకి ఎవరు వెళ్ళాలి? తాహత్ ఉన్నోడే వెళ్ళాలి. ఏంటి?
శక్తి ఉన్నాడు, తాహతు ఉన్నాడు.
అడుక్కుని వెళ్ళకూడదు, సబ్సిడీ మీద వెళ్ళకూడదు. అకార్డింగ్ టు ఖురాన్ సుమా, అకార్డింగ్ టు radha manohar das కాదు. ఈ గవర్నమెంట్కి ఏం పని లేదా? మేమేమో మూడు వందలు వెయ్యి పదివేలు టికెట్లు పెట్టి మేము దర్శనానికి వెళ్ళాలా? ఈ దేశ నాశనానికి పనిచేసే వాళ్ళకి మీరు సబ్సిడీలు ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి? నీ అభిలాషయ, నువ్వు వేసుకున్నావు నీ డ్రెస్సు కదా. ఎవరికైనా అభిలాష ఉంది. ఇప్పుడు కొమ్మేళకి సబ్సిడీ ఉందా ఏంటి? కాశీకి ఏమైనా సబ్సిడీ ఉందా ఏంటి? ఎలా వెళ్ళాలని మేము తల పట్టుకుంటున్నాం. ఏం చూసినా టికెట్లు దొరక్క చర్చ స్వామి అని ఫోన్ చేస్తారు. మన దేశంలో మనం పండగకి వెళ్ళడానికి బోల్డన్ని ఆలోచన చేయాలి. వేరే దేశానికి వేరే మతానికి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి పంపడం ఏంటి?
తీసుకునే వాళ్ళకి లేకపోవచ్చు, నీకు ఉండాలిగా. అది వ్యక్తిగతం కదా.
ఉమ్.
కాశీయాత్ర వ్యక్తిగతమేనా?
అవును.
కుంభమేళ వ్యక్తిగతమేనా? తిరుమల వ్యక్తిగతమేనా?
ఉమ్.
మరి ఆజయాత్ర కూడా వ్యక్తిగతమే, జెరూసలేం వ్యక్తిగతమే. ఆ మాటకొస్తే సంబంధమే లేదు, ట్యాక్స్ వేయాలి, మన దేశం సంబంధం లేదు కాబట్టి. ఎదురు డబ్బులు పట్టుకెళ్ళి ఇవ్వడం ఏంటి? ఆ గుళ్ళో టికెట్లు పెడుతున్నారు. అవును, ఇష్టమైన వాడు వెళ్తున్నాడు. ఆ పెట్టినోడు ఎవడు? ఆ టికెట్లు పెట్టింది ఎవరు? శాస్త్రం పెట్టలే, గవర్నమెంట్ పెట్టింది. గవర్నమెంట్ కూడా దిక్కు మనమే కాబట్టి. కావాలితే చూడు, గవర్నమెంట్కి స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత, ఇప్పుడు కూడా టెంపులే లాభకారి. మసీదు చర్చిల నుంచి బి ఏం రాదు. ఏమన్నా వస్తుందా? ఈ గుళ్ళో డబ్బులు ఎట్టుకెళ్ళి ఆ యాత్రకు డబ్బులు ఇస్తాడు, ట్యాక్సీ డబ్బులు ఎత్తుకెళ్ళి జెరూసలేం యాత్రకు ఇస్తాడు. కోర్టులో ఏం చేస్తున్నా నాకు అర్థం కాదు. ఎందుకు ఇవ్వాలి? మొన్న షఫీ గారితో అన్నాను, నేను చదివానండి, హాజ్ యాత్రకి ఎవరు వెళ్ళాలి? తాహత ఉన్నోడే వెళ్ళాలి. ఏంటి?
శక్తి ఉన్నాడు, తాహతు ఉన్నాడు.
అడుక్కుని వెళ్ళకూడదు, సబ్సిడీ మీద వెళ్ళకూడదు. అకార్డింగ్ టు ఖురాన్ సుమా, అకార్డింగ్ టు radha manohar das కాదు. ఈ గవర్నమెంట్కి ఏం పని లేదా? మేమేమో మూడు వందలు వెయ్యి పదివేలు టికెట్లు పెట్టి మేము దర్శనానికి వెళ్ళాలా? ఈ దేశ నాశనానికి పనిచేసే వాళ్ళకి మీరు సబ్సిడీలు ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి? నీ అభిలాషయ, నువ్వు వేసుకున్నావు నీ డ్రెస్సు కదా. ఎవరికైనా అభిలాష ఉంది. ఇప్పుడు కొమ్మెలాకి సబ్సిడీ ఉందా ఏంటి? కాశీకి ఏమైనా సబ్సిడీ ఉందా ఏంటి? ఎలా వెళ్ళాలని మేము తల పట్టుకుంటున్నాం. ఏం చూసినా టికెట్లు దొరక్క చర్చ స్వామి అని ఫోన్ చేస్తారు. మన దేశంలో మనం పండగకి వెళ్ళడానికి బోల్డన్ని ఆలోచన చేయాలి. వేరే దేశానికి వేరే మతానికి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి పంపడం ఏంటి? తీసుకునే వాళ్ళకి లేకపోవచ్చు, నీకు ఉండాలిగా. అది వ్యక్తిగతం కదా.
ఉమ్.
కాశీయాత్ర వ్యక్తిగతమేనా?
అవును.
కుంభమేళ వ్యక్తిగతమేనా? తిరుమల వ్యక్తిగతమేనా?
ఉమ్.
మరి ఆజయాత్ర కూడా వ్యక్తిగతమే, జెరూసలేం వ్యక్తిగతమే. ఆ మాటకొస్తే సంబంధమే లేదు, ట్యాక్స్ వేయాలి, మన దేశం సంబంధం లేదు కాబట్టి. ఎదురు డబ్బులు పట్టుకెళ్ళి ఇవ్వడం ఏంటి? ఆ గుళ్ళో టికెట్లు పెడుతున్నారు. అవును, ఇష్టమైన వాడు వెళ్తున్నాడు. ఆ పెట్టినోడు ఎవడు?
ఆ టికెట్ పెట్టింది ఎవరు? శాస్త్రం పెట్టలే, గవర్నమెంట్ పెట్టింది. గవర్నమెంట్ కూడా దిక్కు మనమే కాబట్టి. కావాలితే చూడు, గవర్నమెంట్కి స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత, ఇప్పుడు కూడా టెంపులే లాభకారి. మసీదు చర్చిల నుంచి బి ఏం రాదు. ఏమన్నా వస్తుందా? ఈ గుళ్ళో డబ్బులు ఎట్టుకెళ్ళి ఆ యాత్రకు డబ్బులు ఇస్తాడు, ట్యాక్సీ డబ్బులు ఎత్తుకెళ్ళి జెరూసలం యాత్రకు ఇస్తాడు. కోర్టులో ఏం చేస్తున్నా నాకు అర్థం కాదు. ఎందుకు ఇవ్వాలి? మొన్న షఫీ గారితో అన్నాను, నేను చదివానండి, హాజ్ యాత్రకి ఎవరు వెళ్ళాలి? తాహత్ ఉన్నోడే వెళ్ళాలి. ఏంటి?
శక్తి ఉన్నాడు, తాహతు ఉన్నాడు.
అడుక్కుని వెళ్ళకూడదు, సబ్సిడీ మీద వెళ్ళకూడదు. అకార్డింగ్ టు ఖురాన్ సుమా, అకార్డింగ్ టు radha manohar das కాదు. ఈ గవర్నమెంట్కి ఏం పని లేదా? మేమేమో మూడు వందలు వెయ్యి పదివేలు టికెట్లు పెట్టి మేము దర్శనానికి వెళ్ళాలా? ఈ దేశ నాశనానికి పనిచేసే వాళ్ళకి మీరు సబ్సిడీలు ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి? నీ అభిలాషయ, నువ్వు వేసుకున్నావు నీ డ్రెస్సు కదా. ఎవరికైనా అభిలాష ఉంది. ఇప్పుడు కొమ్మేళకి ఏం సబ్సిడీ ఉందా ఏంటి? కాశీకి ఏమైనా సబ్సిడీ ఉందా ఏంటి? ఎలా వెళ్ళాలని మేము తల పట్టుకుంటున్నాం. ఏం చూసినా టికెట్లు దొరక్క చర్చ స్వామి అని ఫోన్ చేస్తారు. మన దేశంలో మనం పండగకి వెళ్ళడానికి బోల్డన్ని ఆలోచన చేయాలి. వేరే దేశానికి వేరే మతానికి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి పంపడం ఏంటి? తీసుకునే వాళ్ళకి లేకపోవచ్చు, నీకు ఉండాలిగా. అది వ్యక్తిగతం కదా. కాశీయాత్ర వ్యక్తిగతమేనా?
అవును.
కొమ్మేళ వ్యక్తిగతమేనా? తిరుమల వ్యక్తిగతమేనా? మరి ఆజయాత్ర కూడా వ్యక్తిగతమే, జెరూసలం వ్యక్తిగతమే. ఆ మాటకొస్తే సంబంధమే లేదు, ట్యాక్సీ వేయాలి, మన దేశం సంబంధం లేదు కాబట్టి. ఎదురు డబ్బులు పట్టుకెళ్ళి ఇవ్వడం ఏంటి? ఆ గుళ్ళో టికెట్లు పెడుతున్నారు. అవును, ఇష్టమైన వాడు వెళ్తున్నాడు. ఆ పెట్టినోడు ఎవడు? ఆ టికెట్లు పెట్టింది ఎవరు? శాస్త్రం పెట్టలే, గవర్నమెంట్ పెట్టింది. గవర్నమెంట్ కూడా దిక్కు మనమే కాబట్టి. కావాలితే చూడు, గవర్నమెంట్కి స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత, ఇప్పుడు కూడా టెంపులే లాభకారి. మసీదు చర్చిల నుంచి బి ఏం రాదు. ఏమన్నా వస్తుందా? ఈ గుళ్ళో డబ్బులు ఎట్టుకెళ్ళి ఆ యాత్రకు డబ్బులు ఇస్తాడు, ట్యాక్సీ డబ్బులు ఎత్తుకెళ్ళి జెరూసలం యాత్రకు ఇస్తాడు. కోర్టులో ఏం చేస్తున్నా నాకు అర్థం కాదు. ఎందుకు ఇవ్వాలి? మొన్న షఫీ గారితో అన్నాను, నేను చదివానండి, హాజ్ యాత్రకి ఎవరు వెళ్ళాలి? తాహత్ ఉన్నోడే వెళ్ళాలి. ఏంటి?
శక్తి ఉన్నాడు, తాహతు
అడుక్కుని వెళ్ళకూడదు, సబ్సిడీ మీద వెళ్ళకూడదు. అకార్డింగ్ టు ఖురాన్ సుమా, అకార్డింగ్ టు radha manohar das కాదు. ఈ గవర్నమెంట్కి ఏం పని లేదా? మేమేమో మూడు వందలు వెయ్యి పదివేలు టికెట్లు పెట్టి మేము దర్శనానికి వెళ్ళాలా? ఈ దేశ నాశనానికి పనిచేసే వాళ్ళకి మీరు సబ్సిడీలు ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి? నీ అభిలాషయ, నువ్వు వేసుకున్నావు నీ డ్రెస్సు కదా. ఎవరికైనా అభిలాష ఉంది. ఇప్పుడు కొమ్మేళకి ఏం సబ్సిడీ ఉందా ఏంటి? కాశీకి ఏమైనా సబ్సిడీ ఉందా ఏంటి? ఎలా వెళ్ళాలని మేము తల పట్టుకుంటున్నాం. ఏం చూసినా టికెట్లు దొరక్క చర్చ స్వామి అని ఫోన్ చేస్తారు. మన దేశంలో మనం పండక్కి వెళ్ళడానికి బోల్డన్ని ఆలోచన చేయాలి. వేరే దేశానికి వేరే మతానికి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి పంపడం ఏంటి? తీసుకునే వాళ్ళకి లేకపోవచ్చు, నీకు ఉండాలిగా. అది వ్యక్తిగతం కదా.
ఉమ్,
కాశీయాత్ర వ్యక్తిగతమేనా?
అవును.
కొమ్మేళ వ్యక్తిగతమేనా? తిరుమల వ్యక్తిగతమేనా?
ఉమ్.
మరి ఆజయాత్ర కూడా వ్యక్తిగతమే, జెరూసలేం వ్యక్తిగతమే. ఆ మాటకొస్తే సంబంధమే లేదు, ట్యాక్సీ వేయాలి, మన దేశం సంబంధం లేదు కాబట్టి. ఎదురు డబ్బులు పట్టుకెళ్ళి ఇవ్వడం ఏంటి? ఆ గుళ్ళో టికెట్లు పెడుతున్నారు. అవును, ఇష్టమైన వాడు వెళ్తున్నాడు. ఆ పెట్టినోడు ఎవడు? ఆ టికెట్లు పెట్టింది ఎవరు? శాస్త్రం పెట్టలే, గవర్నమెంట్ పెట్టింది. గవర్నమెంట్ కూడా దిక్కు మనమే కాబట్టి. కావాలితే చూడు, గవర్నమెంట్కి స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత, ఇప్పుడు కూడా టెంపులే లాభకారి. మసీదు చర్చిల నుంచి బి ఏం రాదు. ఏమన్నా వస్తుందా? ఈ గుళ్ళో డబ్బులు ఎట్టుకెళ్ళి ఆ యాత్రకు డబ్బులు ఇస్తాడు, ట్యాక్సీ డబ్బులు ఎత్తుకెళ్ళి జెరూసలం యాత్రకు ఇస్తాడు. కోర్టులో ఏం చేస్తున్నా నాకు అర్థం కాదు. ఎందుకు ఇవ్వాలి? మొన్న షఫీ గారితో అన్నాను, నేను చదివానండి, హాజ్ యాత్రకి ఎవరు వెళ్ళాలి? తాహతున్నోడే వెళ్ళాలి. ఏంటి?
శక్తి ఉన్నాడు, తాహతు ఉన్నాడు.
అడుక్కుని వెళ్ళకూడదు, సబ్సిడీ మీద వెళ్ళకూడదు. అకార్డింగ్ టు ఖురాన్ సుమా, అకార్డింగ్ టు radha manohar das కాదు. ఈ గవర్నమెంట్కి ఏం పని లేదా? మేమేమో మూడు వందలు వెయ్యి పదివేలు టికెట్లు పెట్టి మేము దర్శనానికి వెళ్ళాలా? ఈ దేశ నాశనానికి పనిచేసే వాళ్ళకి మీరు సబ్సిడీలు ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి? నీ అభిలాషయ, నువ్వు వేసుకున్నావు నీ డ్రెస్సు కదా. ఎవరికైనా అభిలాష ఉంది. ఇప్పుడు కొమ్మేళకి ఏం సబ్సిడీ ఉందా ఏంటి? కాశీకి ఏమైనా సబ్సిడీ ఉందా ఏంటి? ఎలా వెళ్ళాలని మేము తల పట్టుకుంటున్నాం. ఏం చూసినా టికెట్లు దొరక్క చర్చ స్వామి అని ఫోన్ చేస్తారు. మన దేశంలో మనం పండక్కి వెళ్ళడానికి బోల్డన్ని ఆలోచన చేయాలి. వేరే దేశానికి వేరే మతానికి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి పంపడం ఏంటి?
తీసుకునే వాళ్ళకి లేకపోవచ్చు, నీకు ఉండాలిగా. అది వ్యక్తిగతం కదా.
ఉమ్,
కాశీయాత్ర వ్యక్తిగతమేనా?
అవును.
కొమ్మేళ వ్యక్తిగతమేనా? తిరుమల వ్యక్తిగతమేనా?
ఉమ్.
మరి ఆజయాత్ర కూడా వ్యక్తిగతమే, జెరూసలేం వ్యక్తిగతమే. ఆ మాటకొస్తే సంబంధమే లేదు, ట్యాక్సీ వేయాలి, మన దేశం సంబంధం లేదు కాబట్టి. ఎదురు డబ్బులు పట్టుకెళ్ళి ఇవ్వడం ఏంటి? ఆ గుళ్ళో టికెట్లు పెడుతున్నారు. అవును, ఇష్టమైన వాడు వెళ్తున్నాడు. ఆ పెట్టినోడు ఎవడు? ఆ టికెట్లు పెట్టింది ఎవరు? శాస్త్రం పెట్టలే, గవర్నమెంట్ పెట్టింది. గవర్నమెంట్ కూడా దిక్కు మనమే కాబట్టి. కావాలితే చూడు, గవర్నమెంట్కి స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత, ఇప్పుడు కూడా టెంపులే లాభకారి. మసీదు చర్చిల నుంచి బి ఏం రాదు. ఏమన్నా వస్తుందా? ఈ గుళ్ళో డబ్బులు ఎట్టుకెళ్ళి ఆ జాతరకు డబ్బులు ఇస్తాడు, ట్యాక్సీ డబ్బులు ఎత్తుకెళ్ళి జెరూసలేం యాత్రకు ఇస్తాడు. కోర్టులో ఏం చేస్తున్నా నాకు అర్థం కాదు. ఎందుకు ఇవ్వాలి? మొన్న షఫీ గారితో అన్నాను, నేను చదివానండి, హాజ యాత్రకి ఎవరు వెళ్ళాలి? తాహత ఉన్నోడే వెళ్ళాలి. ఏంటి?
శక్తి ఉన్నాడు, తాహతు ఉన్నాడు.
అడుక్కుని వెళ్ళకూడదు, సబ్సిడీ మీద వెళ్ళకూడదు. అకార్డింగ్ టు ఖురాన్ సుమా, అకార్డింగ్ టు radha manohar das కాదు. ఈ గవర్నమెంట్కి ఏం పని లేదా? మేమేమో మూడు వందలు వెయ్యి పదివేలు టికెట్లు పెట్టి మేము దర్శనానికి వెళ్ళాలా? ఈ దేశ నాశనానికి పనిచేసే వాళ్ళకి మీరు సబ్సిడీలు ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి? నీ అభిలాషయ, నువ్వు వేసుకున్నావు నీ డ్రెస్సు కదా. ఎవరికైనా అభిలాష ఉంది. ఇప్పుడు కొమ్మేళకి ఏమైనా సబ్సిడీ ఉందా ఏంటి? కాశీకి ఏమైనా సబ్సిడీ ఉందా ఏంటి? ఎలా వెళ్ళాలని మేము తల పట్టుకుంటున్నాం. ఏం చూసినా టికెట్లు దొరక్క చర్చ స్వామి అని ఫోన్ చేస్తారు. మన దేశంలో మనం పండగకి వెళ్ళడానికి బోల్డన్ని ఆలోచన చేయాలి. వేరే దేశానికి వేరే మతానికి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి పంపడం ఏంటి? తీసుకునే వాళ్ళకి లేకపోవచ్చు, నీకు ఉండాలిగా. అది వ్యక్తిగతం కదా.
ఉమ్,
కాశీయాత్ర వ్యక్తిగతమేనా?
అవును.
కొమ్మేళ వ్యక్తిగతమేనా? తిరుమల వ్యక్తిగతమేనా?
ఉమ్.
మరి ఆజయాత్ర కూడా వ్యక్తిగతమే, జెరూసలేం వ్యక్తిగతమే. ఆ మాటకొస్తే సంబంధమే లేదు, ట్యాక్సీ వేయాలి, మన దేశం సంబంధం లేదు కాబట్టి కాబట్టి కావాలితే చూడు, గవర్నమెంట్కి స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత, ఇప్పుడు కూడా టెంపులే లాభకారి. మసీదు చర్చిల నుంచి బి ఏం రాదు. ఏమన్నా వస్తుందా? ఈ గుళ్ళో డబ్బులు ఎట్టుకెళ్ళి ఆ జాతరకు డబ్బులు ఇస్తాడు, ట్యాక్సీ డబ్బులు ఎత్తుకెళ్ళి జెరూసలేం యాత్రకు ఇస్తాడు. కోర్టులో ఏం చేస్తున్నా నాకు అర్థం కాదు. ఎందుకు ఇవ్వాలి? మొన్న షఫీ గారితో అన్నాను, నేను చదివానండి, హాజ యాత్రకి ఎవరు వెళ్ళాలి?
తాహత ఉన్నోడే వెళ్ళాలి. ఏంటి
శక్తి ఉన్నోడు, తాహతు ఉన్నోడు.
అడుక్కుని వెళ్ళకూడదు, సబ్సిడీ మీద వెళ్ళకూడదు. అకార్డింగ్ టు ఖురాన్ సుమా, అకార్డింగ్ టు radha manohar das కాదు. ఈ గవర్నమెంట్కి ఏం పని లేదా? మేమేమో మూడు వందలు వెయ్యి పదివేలు టికెట్లు పెట్టి మేము దర్శనానికి వెళ్ళాలా? ఈ దేశ నాశనానికి పనిచేసే వాళ్ళకి మీరు సబ్సిడీలు ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి? నీ అభిలాషయ, నువ్వు వేసుకున్నావు నీ డ్రెస్సు కదా. ఎవరికైనా అభిలాష ఉంది. ఇప్పుడు కొమ్మేళకి ఏం సబ్సిడీ ఉందా ఏంటి? కాశీకి ఏమైనా సబ్సిడీ ఉందా ఏంటి? ఎలా వెళ్ళాలని మేము తల పట్టుకుంటున్నాం. ఏం చూసినా టికెట్లు దొరక్క చర్చ స్వామి అని ఫోన్ చేస్తారు. మన దేశంలో మనం పండగకి వెళ్ళడానికి బోల్డన్ని ఆలోచన చేయాలి. వేరే దేశానికి వేరే మతానికి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి పంపడం ఏంటి? తీసుకునే వాళ్ళకి లేకపోవచ్చు, నీకు ఉండాలిగా. వాళ్ళు వ్యక్తిగతం కదా. కాశీయాత్ర వ్యక్తిగతమేనా?
అవును.
కొమ్మేళ వ్యక్తిగతమేనా? తిరుమల వ్యక్తిగతమేనా? మరి ఆజయాత్ర కూడా వ్యక్తిగతమే, జెరూసలేం వ్యక్తిగతమే. ఆ మాటకొస్తే సంబంధమే లేదు, ట్యాక్సీ వేయాలి, మన దేశం సంబంధం లేదు కాబట్టి. ఎదురు డబ్బులు పట్టుకెళ్ళి ఇవ్వడం ఏంటి? ఆ గుళ్ళో టికెట్లు పెడుతున్నారు. అవును, ఇష్టమైన వాడు వెళ్తున్నాడు. ఆ పెట్టినోడు ఎవడు? ఆ టికెట్లు పెట్టింది ఎవరు? శాస్త్రం పెట్టలే, గవర్నమెంట్ పెట్టింది. గవర్నమెంట్ కూడా దిక్కు మనమే కాబట్టి. కావాలితే చూడు, గవర్నమెంట్కి స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత, ఇప్పుడు కూడా టెంపులే లాభకారి. మసీదు చర్చిల నుంచి బి ఏం రాదు. ఏమన్నా వస్తుందా? ఈ గుళ్ళో డబ్బులు ఎట్టుకెళ్ళి ఆ జాతరకు డబ్బులు ఇస్తాడు, ట్యాక్సీ డబ్బులు ఎత్తుకెళ్ళి జెరూసలేం యాత్రకు ఇస్తాడు. కోర్టులో ఏం చేస్తున్నా నాకు అర్థం కాదు. ఎందుకు ఇవ్వాలి? మొన్న షఫీ గారితో అన్నాను, నేను చదివానండి, హాజ యాత్రకి ఎవరు వెళ్ళాలి? తాహత ఉన్నోడే వెళ్ళాలి. ఏంటి
శక్తి ఉన్నోడు, తాహతు ఉన్నోడు.
అడుక్కుని వెళ్ళకూడదు, సబ్సిడీ మీద వెళ్ళకూడదు. అకార్డింగ్ టు ఖురాన్ సుమా, అకార్డింగ్ టు radha manohar das కాదు. ఈ గవర్నమెంట్కి ఏం పని లేదా? మేమేమో మూడు వందలు వెయ్యి పదివేలు టికెట్లు పెట్టి మేము దర్శనానికి వెళ్ళాలా? ఈ దేశ నాశనానికి పనిచేసే వాళ్ళకి మీరు సబ్సిడీలు ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి? నీ అభిలాషయ, నువ్వు వేసుకున్నావు నీ డ్రెస్సు కదా. ఎవరికైనా అభిలాష ఉంది. ఇప్పుడు కొమ్మేళకి ఏం సబ్సిడీ ఉందా ఏంటి? కాశీకి ఏమైనా సబ్సిడీ ఉందా ఏంటి? ఎలా వెళ్ళాలని మేము తల పట్టుకుంటున్నాం. ఏం చూసినా టికెట్లు దొరక్క చర్చ స్వామి అని ఫోన్ చేస్తారు. మన దేశంలో మనం పండగకి వెళ్ళడానికి బోల్డన్ని ఆలోచన చేయాలి. వేరే దేశానికి వేరే మతానికి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి పంపడం ఏంటి? తీసుకునే వాళ్ళకి లేకపోవచ్చు, నీకు ఉండాలిగా. అది వ్యక్తిగతం కదా.
ఉమ్,
కాశీయాత్ర వ్యక్తిగతమేనా?
అవును.
కొమ్మేళ వ్యక్తిగతమేనా? తిరుమల వ్యక్తిగతమేనా?
ఉమ్.
మరి ఆజయాత్ర కూడా వ్యక్తిగతమే, జెరూసలేం వ్యక్తిగతమే. ఆ మాటకొస్తే సంబంధమే లేదు, ట్యాక్సీ వేయాలి, మన దేశం సంబంధం లేదు కాబట్టి. ఎదురు డబ్బులు పట్టుకెళ్ళి ఇవ్వడం ఏంటి? ఆ గుళ్ళో టికెట్లు పెడుతున్నారు. అవును, ఇష్టమైన వాడు వెళ్తున్నాడు. ఆ పెట్టినోడు ఎవడు? ఆ టికెట్లు పెట్టింది ఎవరు? శాస్త్రం పెట్టలే, గవర్నమెంట్ పెట్టింది. గవర్నమెంట్ కూడా దిక్కు మనమే కాబట్టి. కావాలితే చూడు, గవర్నమెంట్కి స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత, ఇప్పుడు కూడా టెంపులే లాభకారి. మసీదు చర్చిల నుంచి బి ఏం రాదు, ఏమైనా వస్తుందా? ఈ గుళ్ళో డబ్బులు ఎట్టుకెళ్ళి ఆ జాతరకు డబ్బులు ఇస్తాడు, ట్యాక్సీ డబ్బులు ఎత్తుకెళ్ళి జెరూసలేం యాత్రకు ఇస్తాడు. కోర్టులో ఏం చేస్తున్నా నాకు అర్థం కాదు, ఎందుకు ఇవ్వాలి? మొన్న షఫీ గారితో అన్నాను, నేను చదివానండి, హాజ యాత్రకి ఎవరు వెళ్ళాలి? తాహతున్నోడే వెళ్ళాలి. ఏంటి?
శక్తి ఉన్నాడు, తాహతు ఉన్నాడు.
అడుక్కుని వెళ్ళకూడదు, సబ్సిడీ మీద వెళ్ళకూడదు. అకార్డింగ్ టు ఖురాన్ సుమా, అకార్డింగ్ టు radha manohar das కాదు. ఈ గవర్నమెంట్కి ఏం పని లేదా? మేమేమో మూడు వందలు వెయ్యి పదివేలు టికెట్లు పెట్టి మేము దర్శనానికి వెళ్ళాలా? ఈ దేశ నాశనానికి పనిచేసే వాళ్ళకి మీరు సబ్సిడీలు ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి? నీ అభిలాషయ, నువ్వు వేసుకున్నావు నీ డ్రెస్సు కదా. ఎవరికైనా అభిలాష ఉంది. ఇప్పుడు కొమ్మెలాకి ఏం సబ్సిడీ ఉందా ఏంటి? కాశీకి ఏమైనా సబ్సిడీ ఉందా ఏంటి? ఎలా వెళ్ళాలని మేము తల పట్టుకుంటున్నాం. ఏం చూసినా టికెట్లు దొరక్క చర్చ స్వామి అని ఫోన్ చేస్తారు. మన దేశంలో మనం పండగకి వెళ్ళడానికి బోల్డన్ని ఆలోచన చేయాలి. వేరే దేశానికి వేరే మతానికి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి పంపడం ఏంటి? తీసుకునే వాళ్ళకి లేకపోవచ్చు, నీకు ఉండాలిగా. అది వ్యక్తిగతం కదా.
ఉమ్,
కాశీయాత్ర వ్యక్తిగతమేనా?
అవును.
కొమ్మేళ వ్యక్తిగతమేనా? తిరుమల వ్యక్తిగతమేనా?
ఉమ్.
మరి ఆజయాత్ర కూడా వ్యక్తిగతమే, జెరూసలేం వ్యక్తిగతమే. ఆ మాటకొస్తే సంబంధమే లేదు, ట్యాక్సీ వేయాలి, మన దేశం సంబంధం లేదు కాబట్టి. ఎదురు డబ్బులు పట్టుకెళ్ళి ఇవ్వడం ఏంటి? ఆ గుళ్ళో టికెట్లు పెడుతున్నారు. అవును, ఇష్టమైన వాడు వెళ్తున్నాడు. ఆ పెట్టినోడు ఎవడు?
ఆ టికెట్ పెట్టింది ఎవరు? శాస్త్రం పెట్టలే, గవర్నమెంట్ పెట్టింది. గవర్నమెంట్ కూడా దిక్కు మనమే కాబట్టి. కావాలితే చూడు, గవర్నమెంట్కి స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత, ఇప్పుడు కూడా టెంపులే లాభకారి. మసీదు చర్చిల నుంచి బి ఏం రాదు. ఏమన్నా వస్తుందా? ఈ గుళ్ళో డబ్బులు ఎట్టుకెళ్ళి ఆ యాత్రకు డబ్బులు ఇస్తాడు, ట్యాక్సీ డబ్బులు ఎత్తుకెళ్ళి జెరూసలేం యాత్రకు ఇస్తాడు. కోర్టులో ఏం చేస్తున్నా నాకు అర్థం కాదు. ఎందుకు ఇవ్వాలి? మొన్న షఫీ గారితో అన్నాను, నేను చదివానండి, హాజ్ యాత్రకి ఎవరు వెళ్ళాలి? తాహత్ ఉన్నోడే వెళ్ళాలి. ఏంటి?
శక్తి ఉన్నాడు తాహతు ఉన్నాడు.
అడుక్కుని వెళ్ళకూడదు, సబ్సిడీ మీద వెళ్ళకూడదు. అకార్డింగ్ టు ఖురాన్ సుమా, అకార్డింగ్ టు radha manohar das కాదు. ఈ గవర్నమెంట్కి ఏం పని లేదా? మేమేమో మూడు వందలు వెయ్యి పదివేలు టికెట్లు పెట్టి మేము దర్శనానికి వెళ్ళాలా? ఈ దేశ నాశనానికి పనిచేసే వాళ్ళకి మీరు సబ్సిడీలు ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి? నీ అభిలాషయ, నువ్వు వేసుకున్నావు నీ డ్రెస్సు కదా. ఎవరికైనా అభిలాష ఉంది. ఇప్పుడు కొమ్మేళకి ఏం సబ్సిడీ ఉందా ఏంటి? కాశీకి ఏమైనా సబ్సిడీ ఉందా ఏంటి? ఎలా వెళ్ళాలని మేము తల పట్టుకుంటున్నాం. ఏం చూసినా టికెట్లు దొరక్క చర్చ స్వామి అని ఫోన్ చేస్తారు. మన దేశంలో మనం పండగకి వెళ్ళడానికి బోల్డన్ని ఆలోచన చేయాలి. వేరే దేశానికి వేరే మతానికి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి పంపడం ఏంటి? తీసుకునే వాళ్ళకి లేకపోవచ్చు, నీకు ఉండాలిగా. వాళ్ళు వ్యక్తిగతం కదా. కాశీయాత్ర వ్యక్తిగతమేనా?
అవును.
కొమ్మేళ వ్యక్తిగతమేనా? తిరుమల వ్యక్తిగతమేనా? మరి ఆజయాత్ర కూడా వ్యక్తిగతమే, జెరూసలేం వ్యక్తిగతమే. ఆ మాటకొస్తే సంబంధమే లేదు, ట్యాక్సీ వేయాలి, మన దేశం సంబంధం లేదు కాబట్టి. ఎదురు డబ్బులు పట్టుకెళ్ళి ఇవ్వడం ఏంటి? ఆ గుళ్ళో టికెట్లు పెడుతున్నారు. అవును, ఇష్టమైన వాడు వెళ్తున్నాడు. ఆ పెట్టినోడు ఎవడు? ఆ టికెట్లు పెట్టింది ఎవరు? శాస్త్రం పెట్టలే, గవర్నమెంట్ పెట్టింది. గవర్నమెంట్ కూడా దిక్కు మనమే కాబట్టి. కావాలితే చూడు, గవర్నమెంట్కి స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత, ఇప్పుడు కూడా టెంపులే లాభకారి. మసీదు చర్చిల నుంచి బి ఏం రాదు. ఏమన్నా వస్తుందా? ఈ గుళ్ళో డబ్బులు ఎట్టుకెళ్ళి ఆ యాత్రకు డబ్బులు ఇస్తాడు, ట్యాక్సీ డబ్బులు ఎత్తుకెళ్ళి జెరూసలేం యాత్రకు ఇస్తాడు. కోర్టులో ఏం చేస్తున్నా నాకు అర్థం కాదు. ఎందుకు ఇవ్వాలి? మొన్న షఫీ గారితో అన్నాను, నేను చదివానండి, హాజ్ యాత్రకి ఎవరు వెళ్ళాలి? తాహత్ ఉన్నోడే వెళ్ళాలి. ఏంటి?
శక్తి ఉన్నాడు తాహతు
అడుక్కుని వెళ్ళకూడదు, సబ్సిడీ మీద వెళ్ళకూడదు. అకార్డింగ్ టు ఖురాన్ సుమా, అకార్డింగ్ టు radha manohar das కాదు. ఈ గవర్నమెంట్కి ఏం పని లేదా? మేమేమో మూడు వందలు వెయ్యి పదివేలు టికెట్లు పెట్టి మేము దర్శనానికి వెళ్ళాలా? ఈ దేశ నాశనానికి పనిచేసే వాళ్ళకి మీరు సబ్సిడీలు ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి? నీ అభిలాషయ్యా, నువ్వు వేసుకున్నావు నీ డ్రెస్సు కదా. ఎవరికైనా అభిలాష ఉంది. ఇప్పుడు కొమ్మేళకి ఏం సబ్సిడీ ఉందా ఏంటి? కాశీకి ఏమైనా సబ్సిడీ ఉందా ఏంటి? ఎలా వెళ్ళాలని మేము తలపట్టుకుంటున్నాం. ఏం చూసినా టికెట్లు దొరక్క చర్చ స్వామి అని ఫోన్ చేస్తారు. మన దేశంలో మనం పండగకి వెళ్ళడానికి బోల్డన్ని ఆలోచన చేయాలి. వేరే దేశానికి వేరే మతానికి ఇక్కడి నుంచి డబ్బులు ఇచ్చి పంపడం ఏంటి? తీసుకునే వాళ్ళకి లేకపోవచ్చు, నీకు ఉండాలిగా. వాళ్ళు వ్యక్తిగతం కదా. కాశీయాత్ర వ్యక్తిగతమేనా?
అవును.
కొమ్మేళ వ్యక్తిగతమేనా? తిరుమల వ్యక్తిగతమేనా? మరి ఆజయాత్ర కూడా వ్యక్తిగతమే, జెరూసలేం వ్యక్తిగతమే. ఆ మాటకొస్తే సంబంధమే లేదు, ట్యాక్సీ వేయాలి, మన దేశం సంబంధం లేదు కాబట్టి. ఎదురు డబ్బులు పట్టుకెళ్ళి ఇవ్వడం ఏంటి? ఆ గుళ్ళో టికెట్లు పెడుతున్నారు. అవును, ఇష్టమైన వాడు వెళ్తున్నాడు. ఆ పెట్టినోడు ఎవడు? ఆ టికెట్లు పెట్టింది ఎవరు? శాస్త్రం పెట్టలే, గవర్నమెంట్ పెట్టింది. గవర్నమెంట్ కూడా దిక్కు మనమే కాబట్టి. కావాలితే చూడు, గవర్నమెంట్కి స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత, ఇప్పుడు కూడా టెంపులే లాభకారి. మసీదు చర్చిల నుంచి బి ఏం రాదు. ఏమన్నా వస్తుందా? ఈ గుళ్ళో డబ్బులు ఎట్టుకెళ్ళి ఆ జాతరకు డబ్బులు ఇస్తాడు, ట్యాక్సీ డబ్బులు ఎత్తుకెళ్ళి జెరూసలం యాత్రకు ఇస్తాడు. కోర్టులో ఏం చేస్తున్నా నాకు అర్థం కాదు. ఎందుకు ఇవ్వాలి? మొన్న షఫీ గారితో అన్నాను, నేను చదివానండి, హాజ్ యాత్రకి ఎవరు వెళ్ళాలి? తాహత్ ఉన్నోడే వెళ్ళాలి. ఏంటి?
శక్తి ఉన్నాడు, తాహతు ఉన్నాడు.
అడుక్కుని వెళ్ళకూడదు, సబ్సిడీ మీద వెళ్ళకూడదు. అకార్డింగ్ టు ఖురాన్ సుమా, అకార్డింగ్ టు radha manohar das కాదు. ఈ గవర్నమెంట్కి ఏం పని లేదా? మేమేమో మూడు వందలు వెయ్యి పదివేలు టికెట్లు పెట్టి మేము దర్శనానికి వెళ్ళాలా? ఈ దేశ నాశనానికి పనిచేసే వాళ్ళకి మీరు సబ్సిడీలు.